గౌరస వీళ్ళందరికీ కూడా నమస్కారం అండి నువ్వు స్టార్ట్ చేద్దాం ఇది కూడా క్లుప్తంగా మీరు క్వశ్చన్ వేయడం మంత్రులు కూడా క్లుప్తంగా కాదు వివరంగా మాట్లాడాలి మొదటి క్వశ్చన్ శాఖ మంత్రి గారు నమస్కారం అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు మొదటి సమాధానం అవును జీవిత ప్రారంభ దశలోనే ఆడిజం లక్షణాలు పెరుగుదలగల పిల్లలను గుర్తించినట్లయితే వారికి చికిత్సను అందించ అందించవచ్చును మరియు గణనీయమైన మెరుగుదలను సాధించవచ్చు అయితే తల్లిదండ్రులు చికిత్సను అందించడంలో ఆలస్యం చేసినట్టయితే వారి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది మెరుగుపడే అవకాశం కాస్త తక్కువగా ఉంటుంది ఆర్టిజమ్ సిండ్రోస్ డిసీజ్ ఉన్న పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలకు శిక్షణ కార్యక్రమాలు అందించడంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు ఎందుకంటే అధిక భాగం శిక్షణను స్పెషలిస్ట్ మరియు ప్రత్యేక విద్యావంతులు ఇవ్వవలసి ఉంటుంది పాక్షికంగా మెరుగుపడిన కొంతమంది పిల్లలు సాధారణ పాఠశాల విద్యను పొందడంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు కొన్నిసార్లు పిల్లలు తమ ప్రత్యేక కూడా చేర్చాల్సిన అవసరం ఉంటుంది కొంతమంది పిల్లలు మేధో మరియు రోజువారీ జీవన కార్యకలాపాలు కూడా వాళ్ళు చేసుకోవడానికి ఇబ్బందులు పడవచ్చు తండ్రి నుంచి మద్దతు అవసరం ఉంటుంది కోవిడ్ కాలంలో కనిపించిన స్టిమ్యులేషన్ లేకపోవడం వల్ల కోవిడ్ పంతొమ్మిది తర్వాత స్పెక్ట్రం స్పెక్ట్రమ్ డిజార్ట్తో బాధపడుతున్న పిల్లలు అధికమవుతున్నారు బి ప్రశ్నకు సమాధానం అన్ని జిల్లాల్లో ముప్పై నాలుగు డిస్టిక్ ఎల్ ఎర్లీ ఇంటర్మేషన్ కేంద్రాలని డిఏసీలను స్థాపించడం ప్రత్యేక స్పెషలిస్టులు ఆర్టిజం యొక్క ముందస్తు నిర్ధారణ స్క్రీనింగ్ కొరకు పనిచేస్తున్నారు ఆర్టిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ ఉన్న పిల్లలకి అవసరమైన శిక్షణ మరియు జోకాలు ఇవ్వబడుతున్నాయి ప్రతి బోధన ఆసుపత్రిలో సైకియాట్రీ విభాగం కూడా ఆర్టిజంతో బాధపడుతున్న పిల్లలకు అంచనా వేసి చికిత్సను ప్రారంభిస్తూ జరుగుతున్నది మానసిక ఆరోగ్య సంరక్షణ కోసం విశాఖపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో చైల్డ్ అండ్ అడలసెంట్ సైకియాట్రీ సూపర్ స్పెషాలిటీ విభాగాన్ని స్థాపించడమైంది అదేవిధంగా ఆరు వందల డెబ్బై తొమ్మిది భవిత కేంద్రాల్లో పిల్లలకి సమ్మిళిత విద్యను అందించడం కోసం అంటే చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ పిల్లలకి అందించడం కోసం ప్రతి మండలంలో స్థాపించబడిన ఈ భవిత కేంద్రాల్లో ఆటిజంతో బాధపడుతున్న పిల్లలకు సహాయం అందిస్తాయి సమగ్ర శిక్ష శిక్షణలో భాగంగా సి ప్రశ్నకి ఆటిజం అవగాహన నెలల్లో జరుగుతున్న నెలలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆర్టీజంకు చికిత్స అందించే వైద్య వృత్తిని పొందు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ప్రజలకు అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం రాష్ట్రీయ బాల సురక్ష కార్యక్రమంలో భాగంగా నాలుగు డీలు గుర్తింపు కోసం పిల్లలు ఆరోగ్య స్క్రీనింగ్ సమయంలో వైద్యాధికారి ఆటిజం వైకల్యం ఉన్న పిల్లలను గుర్తిస్తారు తర్వాత నిర్వహణకి డిఏఎఏసి సెంటర్స్కి వారిని నివేదిస్తారు అన్ని పారామెడికల్ మరియు వైద్య వృత్తి నిపుణులకు జూమ్ సెషన్ ద్వారా వైద్య వృత్తి నిపుణులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వైద్య వృత్తి నిపుణులను అసెస్మెంట్ మరియు సర్టిఫికేషన్లో నైపుణ్యం పొందడానికి వివిధ శిక్షణ కార్యక్రమాలను పంపడం జరుగుతున్నది యూనిసెఫ్ సమన్వయంతో పైలట్ ప్రాజెక్టుగా పార్వతీపురం మన్యం విజయనగరం కర్నూలు జిల్లాల్లో ముందస్తు బాల్య అభివృద్ధిపై ఆరోగ్య సిబ్బందికి సామర్థ్య నిర్మాణం గురించి స్క్రీనింగ్ నిర్వహించబడుతుంది డీ ప్రశ్నకు సమాధానం దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు చట్టం ప్రకారం ప్రతి ఆసుపత్రిలో సదరం శిబిరాలు పిల్లలు బుద్ధిమాంద్యం కలిగి ఉన్నట్లయితే వైకల్య దృవపత్రాన్ని ఇస్తున్నాయి పిల్లల్లో ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ను అంచనా వేయడానికి వైకల్య విభాగం ద్వారా సాఫ్ట్వేర్ ప్రాసెస్లో ఉంది ఎర్లీ డిస్టిక్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్స్ వద్ద అవసరమైన శిక్షణ సౌకర్యాలు అందుబాటులో ఉంచడమే ఆర్టిజన్ స్పెక్ట్రమ్ డిజార్డర్తో బాధపడే పిల్లలకి మెరుగైన సమ్మిళిత విద్యను అందించడం కోసం ముప్పై నాలుగు అదే అదేవిధంగా అరవై ఆరు వందల డెబ్బై తొమ్మిది భవిత కేంద్రాల్లో విద్యను అందించడం జరుగుతుంది గత రెండు సంవత్సరాల్లో మొత్తం నాలుగు వేల ఐదు వందల నాలుగు మంది పిల్లలు ఆర్టిజన్ స్పెక్ట్రమ్ డిజార్టర్తో ముప్పై నాలుగు డిఏసీఏ శిక్షణ పొందుతున్నారు మంత్రి గారు కూర్చుని ఇది చాలా ముఖ్యమైన క్వశ్చన్ మంత్రి గారు మీ అందరికీ తెలుసు మీద ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడుతారు ఆ ముగ్గురికి కలిపి ఒకసారి సమాధానం చెప్పండి కుమార్ గారు ఎలా అధ్యక్ష నమస్కారం ఈరోజు ఏదైతే ఆటిజం స్పెక్టర్ డిజార్డర్ దీని గురించి మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ అయింది అధ్యక్ష ఈ మధ్య కాలంలో అంటే ఇది గుర్తించడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే నార్మల్గా పిల్లోడికి నాలుగు సంవత్సరాలు వచ్చినంతవరకు అంటే యావరేజ్ డిడక్షన్ యావరేజ్గా ఐడెంటిఫై చేయడానికి నాలుగు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష ఈ నాలుగు సంవత్సరాలు కూడా పేరెంటల్ అంటే పేరెంట్స్ దగ్గరే పిల్లోడు ఉంటాడు ఆ పేరెంట్స్కే అవేర్నెస్ లేనప్పుడు వాస్తవానికి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద బ్రెయిన్ ప్రతి పిల్లోడికి ఈ టైంలోనే డెవలప్ అవుతుంది అధ్యక్ష మనం పేరెంట్స్ దాన్ని ఐడెంటిఫై చేసుకోవడానికి కనీసం నాలుగు సంవత్సరాలు పిల్లోడికి ఏజ్ వచ్చినంత వరకు తెలియట్లేదు అధ్యక్ష కానీ ముఖ్యంగా ఈవెన్ మంత్రి గారు చెప్పినట్టు కూడా ముఖ్యంగా ఎర్లీ డిడక్షను ఎర్లీ ఇంటర్వెన్షన్ అధ్యక్ష దీనికి మందు చాలా త్వరగా దీన్ని ఐడెంటిఫై చేయాలి అధ్యక్ష ఐడెంటిఫై చేసిన వెంటనే దీనికి కావాల్సిన థెరపీస్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది అధ్యక్ష అయితే మంత్రి గారు అయితే క్వశ్చన్స్ ఆన్సర్ అయితే చేశారు కానీ వాస్తవానికి ఇదొక నెగ్లెక్టెడ్ థింగ్ అధ్యక్ష నెగ్లెక్షన్ ఎందుకు వస్తుందంటే మనం గ్రామాల్లో కానీ సొసైటీలో కానీ పిల్లలు మా పిల్లోడు ఇలా అని చెప్పుకోలేని పరిస్థితి అధ్యక్ష సింపుల్గా నేను వాడొచ్చో వాడుకోదో తెలీదు ఇది నా ఫస్ట్ క్వశ్చన్ ఎవరైనా పక్క పిల్లో ఎవరైనా లేకపోతే పక్కన పేరెంట్స్ మీ పిల్లోడికి ఏమైనా పిచ్చా ఇలా అని అడుగుతారని పేరెంట్స్ కొంచెం భయం భయంగా తెలిసినా కూడా బయటికి చెప్పలేని పరిస్థితిలో ఉంటారు అధ్యక్ష ఇది ఎందుకు నేను ఈ క్వశ్చన్ తీసుకున్నానంటే మనం పోలియో కానీ అనేకమైన వ్యాధుల్ని మనం పూర్తిగా నిర్మూలించామనే చెప్పచ్చు కొన్ని విషయాలు గవర్నమెంట్ ఒక ఇంటర్వెన్షన్తో గవర్నమెంట్ అందులో పూర్తిగా మరి దాని సహకారంతో ఈరోజు వరకు పోలియో అయితే చాలా వరకు తగ్గించాం అధ్యక్ష ఇది కూడా అలాంటిది ఒకటి అధ్యక్ష వాస్తవానికి చెప్పాలంటే అధ్యక్ష నేను క్వశ్చన్ వేసినప్పుడు ఇది ట్వంటీ పర్సెంట్ మెడికల్ ఎయిటీ పర్సెంట్ ఎడ్యుకేషన్ సంబంధించిన క్వశ్చన్ అధ్యక్ష ఎందుకంటున్నానంటే ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్టు బవితా సెంటర్లో అలాగే హాస్పిటల్స్లో చాలా పెద్ద ఆన్సర్ ఇవ్వడం అయితే జరిగింది అధ్యక్ష వాస్తవానికి చట్టాల గురించి కూడా మరి వివరణ ఇవ్వడం జరిగింది అధ్యక్ష వాస్తవానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా చట్టాలు ఉన్నాయి అలాగే సపోర్ట్ ఉంది కానీ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళట్లేదు అధ్యక్ష దీనికి ప్రధానమైన కారణం ఈరోజు నేను ఈ క్వశ్చన్ వేయడానికి కారణం కూడా ముఖ్యంగా అవేర్నెస్ దీని మీద చాలా విపరీతంగా చేయాలి అధ్యక్ష ఇదే మంత్రి గారు నైన్టీన్ కోవిడ్ పాండమిక్ తర్వాత దీని మీద ఎక్కువగా అయ్యిందని చెప్ప చెప్తున్నారు అధ్యక్ష వాస్తవానికి ఆటిజం స్పెక్ట్రమ్ ఇది ఒక డిజార్డర్ ఇది స్పెక్ట్రమ్ డిజార్డర్ అధ్యక్ష రకరకాలుగా ఉంటారు పిల్లలు వీళ్ళని ఐడెంటిఫై తొందరగా ఐడెంటిఫై చేసుకోలేదు అధ్యక్ష ఐడెంటిఫై చేసుకోగలిగితే అంటే ఇది ఇది వ్యాధి కాదు అధ్యక్ష ఇది ఇంటెలెక్చువల్ థింగ్ అని అధ్యక్ష ఐన్స్టైన్కి కూడా ఆర్టిజం ఉంది అధ్యక్ష బల్బుని కనుక్కున్న ఆయన కూడా ఆర్టిజం ఉంది అధ్యక్ష వీళ్ళంతా చాలా ఫోకస్డ్గా ఉంటారు అధ్యక్ష ఒకరికి ఒకరికి చాలా వ్యత్యాసాలు ఉంటాయి అధ్యక్ష అంటే కొంతమంది ఐ కాంటాక్ట్ ఉండదు కొంతమంది బట్టలు వేసుకుంటే ఒక రకమైన బట్టలు వేసుకుంటే భయపడతారు గుండీలు పెట్టుకోవడానికి భయపడతారు అలాగే లేసులు కట్టుకోవడానికి భయపడతారు ఇలాంటి కాంబినేషన్స్తో పిల్లలు ఉన్నప్పుడు వన్ ఇస్ టు వన్